హాయ్ అండి, వర్షాకాలంలో దొరికే ఈ సీతాఫలాలు చాలా మంచిది మన హెల్త్కి. అలానే పిల్లలకు కూడా సీజనల్గా దొరికే ఫ్రూట్స్ని అస్సలు మిస్ చేయకుండా తప్పనిసరిగా పెట్టండి. అయితే ఈ ఫ్రూట్ సీడ్స్ ఒక్కొక్కటి తీసి పెట్టడం కష్టం కాబట్టి నేను చూపించిన విధంగా చేసి పెడితే సింపుల్గా 2 మినిట్స్లో అయిపోతుందండి. సీతాఫలంలో వచ్చేసి పొటాషియం ఉంటుంది, ఐస్కి మంచిది, పిల్లలు యాక్టివ్గా ఉంటారు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉండవు, కాన్స్టిపేషన్ కూడా ఉండదండి, టేస్టీగా కూడా ఉంటుంది కదా ఈ ఫ్రూట్. షేక్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు, కీర్ చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ కూడా షేర్ చేస్తానండి. ఇప్పుడైతే మనం ఈజీగా ఎలా తీసుకోవాలో పల్ప్ని చూద్దాము. సీడ్స్ అన్నీ కూడా ఇలా జల్లెడలో వేసుకొని ఒక 2 మినిట్స్ ఇటు అటు స్పూన్తో అనేస్తే పల్ప్ అంతా కూడా వచ్చేస్తుంది. చూపు చేసిద్ది అంటారు, అలానే వాతం అని కూడా అంటారు. కానీ మనం డైలీ పెట్టం కదండి. సీజనల్గా దొరికినప్పుడు మాత్రం తప్పనిసరిగా పిల్లలకి మాత్రం పెట్టండి. అన్ని ఫ్రూట్స్ కూడా తినడం అలవాటు అవుతుంది పిల్లలకి. చూసారా ఎలా వచ్చేస్తున్నాయో సీడ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. చిన్న పిల్లలకి ఈజీగా ఫీడ్ చేయొచ్చు మనము, సీడ్ మింగేస్తారన్న భయం లేకుండా పెట్టచ్చండి. ఇంకా ఈ సీడ్స్ వచ్చేసి ఎండబెట్టి పౌడర్ చేసి ఆయిల్లో మిక్స్ చేసుకోవచ్చు, ఏళ్ళు పట్టవు, అలాగే హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. చూసారు కదా పల్ప్ అంతా ఎలా వచ్చేసిందో, చాలా స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.